Palnadu జిల్లా macherla, ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎన్నిక సందర్భంగా ఎమ్మెల్సీ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న విద్యావేత్త మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయాన్ని కాంక్షిస్తూ నియోజకవర్గ వ్యాప్తంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి macherla నియోజకవర్గంలో విస్తృత స్థాయి సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాలకు macherla నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రత్యేక పరిశీలకులు AP fibre net chairman Shri GV Reddy Nehru Nagar party కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 7వ తేదీన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయని, macherla నియోజకవర్గ పరిధిలో 7257 ఓట్లు ఉన్నాయని, తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని భారీ మెజార్టీ దిశగా కూటమి ప్రభుత్వం సభ్యులు గెలిపించడానికి కృషి చేయాలని కోరారు. మొన్న జరిగిన ఎన్నికల్లో వైసీపీ నాయకులు ఓటమికి అనేక కారణాలు తెలిపారని, కూటమి ప్రభుత్వం ఏర్పడి 8 నెలల తర్వాత పట్టభద్రుల ఎన్నికలు జరుగుతున్నాయని, వైసీపీ ఆరోపణలు నిజమైతే ఈ ఎన్నికల నుంచి ఎందుకు తప్పుకున్నారో చెప్పాలని, ఈ ఎన్నికలు ఈవీఎంల ద్వారా జరగటం లేదని, బ్యాలెట్ బాక్స్ ద్వారానే జరుగుతున్నాయని, వైసీపీ పార్టీ నాయకులు ఎందుకు తప్పుకున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలు ప్రశాంతంగా స్వేచ్ఛగా జీవిస్తున్నారని అన్నారు. కొంతమంది కూటమి ప్రభుత్వంలో చిచ్చు పెట్టాలని చూస్తున్నారని, వైసీపీ నాయకులు అలాంటి ఆలోచనలు మానుకోవాలని హితవు పలికారు. నరేంద్ర మోదీ, chandrababu నాయుడు, pownkalyan ఒకరికి ఒకరు సహకారం అందించుకుంటూ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వానికి సంబంధించిన సభ్యులు చిన్న చిన్న సమస్యలు ఉన్నా సామరస్యంగా పరిష్కరించుకునేందుకు సహకరించాలి. ముఖ్యమంత్రి chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pownkalyanలపై కేసులు నమోదు చేసిన వారి విలువ 100 రెట్లు పెరిగిందని అన్నారు.
మీ అందరికీ తెలిసిందే, కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి కూటమి నియమించడం జరిగింది. వారిని కూటమి పార్టీలు ఈ నెల 27వ తేదీన ఈ పట్టభద్రుల ఎన్నికలు జరగడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో నన్ను macherla నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. సో ఇక్కడ మొత్తము 7252 పట్టభద్రుల ఓట్లు ఉన్నాయి macherla నియోజకవర్గంలో. మొత్తం 6 మండలాలకు కలిపి 7252 ఓట్లు ఉండడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందు karempudi, దుర్గి మండలము, ఇప్పుడు ఇక్కడ macherla రూరల్, macherla టౌను మండల నాయకులతోటి ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. అందరూ కూటమి నాయకులు అందరూ కూడా ఈ మీటింగ్కి రావడం జరిగింది. అందరూ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. 6 మండలాల్లో కూడా మెజార్టీ దిశగా వర్క్ చేయడానికి అందరూ కూడా కూటమిలో ఉన్న నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. రెండో అంశం ఏంటంటే, ఇక్కడ ఈరోజు yscp పార్టీ ఈరోజు ఓటేస్తున్న నేపథ్యంలో ఈరోజు yscp పార్టీ ఈ ఎన్నికల నుంచి తప్పుకుంది. మరి మొన్న మీరు చేసినటువంటి ఆరోపణలు నిజమైనట్లయితే, మీరు గీన నమ్మినట్లయితే, మీరు అన్నట్టు ఈ ఎన్నికలు ఈవీఎంలు కాదు, బ్యాలెట్ ద్వారా జరుగుతుంది. మేము చెప్పిన హామీలు నిజమైనవే కాదా, నెరవేర్చగల సత్తా మాకుందా లేదా, ఎన్ని నెరవేర్చామన్నది కూడా ఈరోజు ప్రజల ముందుంది. ముఖ్యంగా పట్టభద్రులకి, గ్రాడ్యుయేట్స్కి అన్నీ తెలుసు.
రెండోది, అది ఈవీఎంలా కాదనేది కూడా ఈరోజు మా ఎన్నిక జెన్యునా కాదనేది కూడా అందరికీ ప్రజలందరికీ తెలుసు. మరి ఈ నేపథ్యంలో మీరు అన్నటువంటి ఏదైతే మీకున్న అనుమానాలు, మీరు చేస్తున్న ఆరోపణలకి ఈరోజు సమాధానం దొరికే ఇంకొకసారి అవకాశం దొరికింది, మీకు సమాధానం దొరకడానికి అవకాశం దొరికింది. మరి ఈ నేపథ్యంలో yscp పార్టీ ఎందుకు ఎన్నికల నుంచి పారిపోయింది? పోటీ చేయొచ్చు కదా, ఇదంతా బ్యాలెట్ ఎన్నికలే, పోటీ చేయండి, ఈవీఎంలు కాదు కదా. చదువుకున్న వ్యక్తులు అందరూ కూడా దీనికి ఓటింగ్ చేసేవాళ్ళు. మేము చేసిన తప్పు అయితే, ఇది ఈవీఎంల ద్వారా జరిగిన ఎన్నికలు అయితే, ఒకవేళ అది నిజమైతే ఈరోజు మీరు పోటీ చేస్తే మీకే మెజార్టీ ఇచ్చేవాళ్ళు కదా. జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? 175కు 175 గెలుస్తానని చెప్పాడు. నేను ఇప్పుడు చేయొచ్చు కదా, ఈరోజు బ్రహ్మాండంగా బ్యాలెట్ ద్వారా జరుగుతుంది, మెజార్టీ తెచ్చుకోండి, నిరూపించుకోండి. సో నేనేమంటుంటే 8 నెలల తర్వాత జనరల్గా అందరికీ తెలిసిన అంశమే, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎంతో కొంత ప్రభుత్వం మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నది ప్రజలు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు. అది నెరవేరటానికి ఒక 4 నెలలు 5 నెలలు టైం కాదు, మినిమం ఒక సంవత్సరం పడుతుంది. ఆ నేపథ్యంలో ఎంతో కొంత వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత ఏంటంటే కోపంతో వచ్చే వ్యతిరేకత కాదు, వారు అనుకున్నవి నెరవేర్చలేదు కాబట్టి కొంత వ్యతిరేకత ఉంటుంది. సో మొన్న ఏదైతే ఎన్నికల్లో పనిచేసినంత మనం ఏదన్నా మిస్ఫైర్ అయిపోతే ఇక్కడ అన్యాయం జరగడం కాదు, పొరపాటున గిన మళ్ళీ yscp పార్టీ వస్తే అది అన్యాయం జరగడం ఒరిజినల్గా. గత 5 ఏళ్ళలో చూసినాం, జనసేన వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, tdp వాళ్ళు, మనం ముగ్గురం గుర్తుపెట్టుకోవాల్సింది ఎటువంటి ఇబ్బందులు పడ్డాము. సో దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని పక్కన ఎవరైతే పుల్లలు పెడతారో లేకపోతే ఏదో మన మధ్యలో రిఫ్ట్ క్రియేట్ చేయాలని ట్రై చేస్తుంటారో వాటిని మీరు ఎవరు కూడా ఎంటర్టైన్ చేయొద్దు. ఇంప్లిమెంట్ కాలేదు, ఇంప్లిమెంట్ కాలేదంటే ఎగ్గొట్టే ఉద్దేశం మాకు లేదు, చేయాలన్న దృఢ సంకల్పంతో చేస్తా పోతున్నాం. వాస్తవంగా ఆ రోజు జరిగిందంటే 2024 ఎన్నికల్లో అధికారంలోకి రాకముందు మేము ఏదో కొద్దో గొప్ప చెడగొట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నాం తప్పితే అధికారంలోకి వచ్చిన తర్వాత తెలిసింది అది కొద్దో గొప్పగా చెడగొట్టడము పాతాళలోకానికి రాష్ట్రాన్ని తొక్కిపడేశాడు. అది ఆర్థికంగా కావచ్చు, వ్యవస్థల పరంగా కావచ్చు, ఇంకొక పరంగా కావచ్చు, ఇంకొక అంశం కావచ్చు, ఇంకొక అంశం కావచ్చు. దాన్ని మేము ఊహించలేకపోయినాం. చాలా వరకు చెప్పగలిగాం కానీ ఈ స్థాయిలో నాశనం చేశాడని దాన్ని మేము ఊహించలేకపోయినాం. ఆ నేపథ్యంలో కొన్ని హామీలు ఉదాహరణగా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలిసిన అవన్నీ లెక్కలు చూస్తుంటే ఊహించిన దానికంటే 100 రెట్లు దాన్ని నాశనం చేశారు. మరి ఏం చేయాలి? మరి ఈరోజు కూటమిలో చిచ్చు పెట్టాలని చెప్పేసి నాటకాలు చేస్తున్నారు కొంతమంది. కూటమిలో ఎటువంటి చిచ్చు లేదు. pownkalyan గారు కావచ్చు, మా పార్టీ అధినేత శ్రీ నారా chandrababu నాయుడు గారు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, బ్రహ్మాండంగా సహకరించుకుంటూ ఈరోజు అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తున్నాం. ముఖ్యంగా pownkalyan గారు బ్రహ్మాండంగా వారికి ఇచ్చిన బాధ్యతలే కాకుండా కూటమి ప్రభుత్వాన్ని కూడా వారు చాలా బాధ్యతగా సహకరిస్తూ ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా వారు సహకరిస్తూ వారి సూచనలతో కూడా ఈరోజు ప్రభుత్వం నడుస్తుంది. ఈ మధ్యలో వాళ్ళకి ఈ గోల ఎక్కువైపోయింది.